సో బ్రదర్ విజయవాడ నుంచి వచ్చినారండి, కొద్దిగా లేట్గా వచ్చారంట, సెర్చ్ చేస్తున్నారు, ఇంకా పుంజులు ఏం దొరకలేదు. ఏం పేరు అన్నారన్నా? నాగరాజు. సో పుంజుల కోసం వచ్చున్నారు. ఎంతమంది వచ్చారన్నా? ఎంతమంది వచ్చారు? ఇద్దరు వచ్చున్నారు. సర్చింగ్లో ఉన్నారు, ఇంకా ఏం దొరకలేదు. 5 మినిట్స్ అయింది, చాలా లేట్ అయిపోయింది. నేనే లేట్ కంటే నాకంటే లేట్ వచ్చారు మీరు. మంచు ఎక్కువ ఉంది కదా ఈరోజు, సో దొరికేస్తాయి, చాలానే ఉన్నాయిలే పుంజులు. ఓకేనా? విజయవాడ కనుమూరు. సంతోషం అన్న, కలుద్దాం. హాయ్ ఫ్రెండ్స్, मैं हूं अली खान, आप देख रहे हैं Mr King YouTube channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు Mr King channel. So ఈరోజు మనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీలో అనేటి ఉన్నాం. ఈ సంత వచ్చేసి ప్రతి ఆదివారం రోజు తెల్లారుజామునే 4-5 గంటలకి స్టార్ట్ అయిపోతుంది. సో ఈ సంక్రాంతి వల్ల ఏంటంటే క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది. నేను 7:30 గంటలకి ఇప్పుడు సంతలోకి వచ్చాను, లేట్ అయిపోయింది. అంటే చాలా మంచు పడుతుంది, దానివల్ల లేట్గా రావడం జరుగుతుంది అనమాట. ప్రతి ఆదివారం రోజు ఈ సంత ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే 6 గంటలకి అట్లా స్టార్ట్ అవుతుంది. ఈ రోజు అయితే జనాలు చాలామంది వచ్చున్నారు, కానీ పుంజులు ఎలా వచ్చున్నాయో చూడాలా. అటు పక్క చూశాను, అక్కడ కొన్ని పుంజులు ఉన్నాయి, మంచి పుంజులే ఉన్నాయి, మీడియం సైజులో ఉన్నాయి, ఒక 23, 22 ఆ ఎత్తులో. ధరలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. ఈరోజు బాగానే పుంజులు వచ్చి ఉంటాయనేసి అనుకుంటున్నాను. ఇది ఎన్ని వీడియోలు వస్తాయో తెలియదు, అంటే పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3గా రెండు వీడియోలు మాత్రం దీంట్లో వస్తాయి. ఒక వీడియో మాత్రం మన పాత ఛానల్ ALIKHAN Aseel FARM ఏదైతే ఉందో ఆ ఛానల్లోనే వస్తుంది. ఇంకొక జనవరి 1 నుంచి మన అలీఖాన్ Aseel ఫారంలో రెగ్యులర్గా వీడియోస్ అనేవి వస్తాయి. దీని అడ్రస్ ఇంకోసారి చెప్తాను. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి ఉన్నాం. ప్రతి ఆదివారం రోజు తెల్లారుజామున జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక 6 కిలోమీటర్లు ఉంటుంది, రైల్వే స్టేషన్ నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. ఫస్ట్ మీరు కూరగాయల market కాడికి వచ్చేసి అక్కడి నుంచి చేపల market ఎట్టుకోవాలా అంటే ఒకే దారి, ఒక 100 మీటర్ 150 మీటర్ ఉంటుంది, నడుచుకొని వచ్చేవచ్చు. చాలా క్రౌడ్ ఉంది, చాలా జనాలు ఉన్నారు. అందువల్ల ఈరోజు ఇటు పక్క నుంచి స్టార్ట్ చేస్తున్నా. అంటే నార్మల్గా బైక్ పెట్టడానికి కూడా పార్కింగ్ లేదు ఈరోజు. నేను ఆ చివరి నుంచి ఈ చివరికి వచ్చి ఈ పెట్రోల్ బంక్ లోపల ఆ కార్నర్లో పెట్టి, నా చివరిలో కార్ కనిపిస్తుంది కదా, అక్కడ పెట్టున్నాను బండి. సో అంతా జనాలు ఉన్నారు, అంతమంది ఉన్నారు. సో వెళ్ళి ఫస్ట్ పుంజులు చూసుకుని వద్దాం. ఇలాంటి పుంజులు ఎక్కువ ఉన్నాయి ఈరోజు. ఒకసారి లోపలికి వెళ్ళేసి ఎన్ని ఉన్నాయనేది చూసుకుని వద్దామండి. సో రసంగి పుంజు చాలా బాగుంది ఇది, అడిగారు దీన్ని ఇప్పుడే. రసంగి పుంజు ఇది. సో ఎత్తు ఒక 23, 22 అలా ఉంటుంది. పుంజు చూడడానికి చాలా బాగానే కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడే అడిగి వెళ్ళారు ఆయన, 3000 దాకా అడిగారు, ఆయన ఇవ్వను అంటున్నారు. 5000 చెప్పినారనా? 5000 అనేది చెప్పినారండి. పుంజు అయితే చూడడానికి చాలా బాగుంది. బ్రదర్ దగ్గర ఒక 10 పుంజులు ఉన్నాయి, మీరు కాల్ చేయవచ్చు. సో ఇక్కడ ఒక సో ఇక్కడ ఇది కాకి డేగలాగా వస్తుంది. 6,500 చెప్పినారు. అంటే వీడియోస్ తీయడం కొద్దిగా కష్టం అవుతుంది, లాగుతా ఉన్నాయన్నమాట. సో 6500 అనేది 6000 అనేది చెప్పినారు. కాకి డేగలోకి వస్తుంది. ఇది పుంజు బాగానే కనిపిస్తూ ఉంది. ఇది ఇంకో పుంజు కూడా ఉంది అన్న చేతిలో, అది కూడా బేరం చేస్తున్నారు. ఇకపోతే ఇక్కడ ఒక తెల్ల నెమిలి ఉంది, ఇది కూడా అయిందే. తెల్ల నెమిలి మొద్దు జుట్టు, చాలా బాగుంది పుంజు ఇది కూడా. ఇది ఎంత చెప్పినారనా? 7000, 7000 కా దామ్ బతారే వయసుగా 6000 అనేది దీని ధర చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. అన్న చేతిలో ఒక పుంజు ఉంది, దాన్ని కూడా చూపిస్తాను. సో ఇది ఎర్ర నెమిలిలోకి వస్తుంది. ఇది ఎంతనా? సో ఎర్ర నెమిలిలోకి వస్తుంది. ఇది మంచి హైట్ ఉంది, ఒక 23 దాకా ఉంటుంది, 23 ఉంటుంది, బాడీ ఉంది. 7000 అనేది దీని ధర చెప్పినారండి. 7000 ఆస్కింగ్ ప్రైస్ అనేది దీని ధర చెప్తున్నారు. నాకైతే రసంగి నచ్చింది, అడుగుదాం ఒకసారి. ఎర్ర నెమిలి ఒకటి ఉంది ఇక్కడ. ఇది ఎర్ర నెమిలి కూడా వచ్చేసి మైలా కూడా అనవచ్చు, మైలాగా వస్తుందా? 6.5, 6500, 6500 అనేది చెప్తున్నారు. ఈ పుంజు వచ్చేటప్పటికి పుంజు బాగానే కనిపిస్తా ఉంది. ఇది 6500. ఇంకొక పుంజు కూడా ఉంది, ఆయన చేతిలో పట్టుకొని ఉన్నారు. సో నెమలి పుంజు ఇలాంటిది ఇంకొకటి ఉంది. బంతి 7000, కింద 4 5 6 ఉన్నాయి, వెనకాల ఒక 4 ఉన్నాయి, 10 పుంజులు. ఒక్కటే 3000, సారీ 5000 చెప్పుండేది, మిగతా అన్ని 6000 7000గానే చెప్పున్నారండి ఇది. సో ఇది కూడా బ్రదర్దే అని అంటానండి. ఇది కూడా ఒక 23 దాకా ఉంటుంది ఎత్తు వచ్చేసి, బరువు ఒక 4 4.5 కేజీల దాకా ఉంటుంది. దీని ధర వచ్చేటప్పటికి కూడా 6000 అనేది బేరం చెప్తున్నారు. 6000 అనేది ఆస్కింగ్ ప్రైస్, 6000 అనేది చెప్పినారండి. ఇది 6000గా దీని ధర చెప్పినారు. సో ఇది నెమిలి మొద్దు జుట్టు, ఇది కూడా 6500 అనేది చెప్పినారు. 6500 అనేది ధర చెప్పినారు అనమాట. దీన్ని కూడా వచ్చేసి బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. 6500 అనేది దీని ధర చెప్పినారు. సో ఇది చివరి పుంజు. ఇందాక నుంచి నేను చెప్తున్నాను కదా, ఇది బేరం 5500కి ఏమో అడిగారు ఇందాక, ఇవ్వలేదు ఆయన. 7000 అనేది చెప్పినారు. ఇది 7000 ఆస్కింగ్ ప్రైస్, 5000కు అడిగారు దీన్ని, ఇవ్వలేదు ఆయన. సో ఫుల్ క్రౌడ్, జనాలు చాలా ఎక్కువ ఉన్నారు, అటు వెళ్ళిపోదాం. సో మన షబీర్ భాయ్ ఎవరు, నియాజ్ భాయ్ వీడియోస్ తీస్తున్నాడు, ఒకసారి చూసుకుని వద్దాం వెళ్ళేసి మనం.
నెంబర్ ఇస్తావా? ఓకే. అడ్రస్ ఎక్కడ? పుల్లయ్య.
సో జనాలు ఎక్కువ ఉన్నారు, కోళ్ళు కూడా ఇప్పుడు దాకా కనిపించాయి. ఇవి చూద్దాం. ఇది రసంగి డేగలోకి వస్తుంది, రసంగి డేగలోకి వస్తుంది. ఎత్తు ఒక 22 అట్టుంటుంది, బరువు ఒక 3 కేజీలు ఉంటుందా? 3 కేజీల దాకా బరువు ఉంది. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. కొన్నారా అమ్ముతున్నారా? ఏం చెప్పినారు ఇది? 3500 చెప్పినారు. 3500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. ఏం ఫైనల్ చెప్తారనేది కనుక్కుందాం. ఎంతకి ఇస్తారనా ఇది?
ఫైనల్ బేరం అదే, ఫైనల్ అదేనా? ఓకే, 3500 అనేది ఫైనల్ ప్రైస్ అంట. సో చూద్దాం, కలుద్దాం మళ్ళీ. ఈ కుక్కలు అవన్నీ మళ్ళీ తీసుకుంటాను, ఇంకో వీడియోలో తీసుకుంటాను. సో ఈ ఎర్ర కోడి పిల్లలు వచ్చేస్తున్నాయి. 10 రూపాయలే కదా, 10 రూపాయల పిల్లలు చాలా బాగానే కనిపిస్తూ ఉన్నాయి. సో వెళ్ళేసి వద్దాం అటు ఒకసారి. సో ఇక్కడ అన్నీ ఉంటాయండి, పప్పీస్ పిల్లలు అన్నీ కనిపిస్తాయి. ఇవన్నీ మళ్ళీ తీస్తాను నేను, సపరేట్గా ఒక వీడియో తీసుకుంటాను దీంట్లో. అటు పక్కకు వెళ్దాం, అటు పక్క పుంజులు ఉన్నాయి కొన్ని. సో ఇందుకూరుపేట మండలం మైపాడు బీచ్ పోయే రూట్లో ఇందుకూరుపేట కుమరిక గ్రామం నుంచి ఈ పెట్టెలు ఉన్నాయి.
మైపాటి రూటు కోమరిక
వీలైతే నెంబర్ ఇస్తానంటే నేను చెప్తాను, కానీ పెట్టెలు మాత్రం చాలా బాగా కనిపిస్తున్నాయి. అన్ని బెరస పెట్టలు నావి,
అన్ని బెర్చ పెట్టలే, ఇడికాళ్ళు పెట్టలేండి. తొలికారు ఇవన్నీ తొలికారులు.
తొలికారు. ఈ మూడు తొలికారు పెట్టలు ఇవి, నల్లది కూడా.
ఇది కూడా తొలికారే. ఇది వచ్చి 2 కార్లు పెట్టి ఉంటుంది.
సో ఈ మూడు వచ్చేసి తొలికారు పెట్టెలు. ఈ బ్లాక్ కూడా, ఇది కూడా తొలికారు పెట్టెలు. అంటే 4 ఉన్నాయి తొలికారు పెట్టెలు. ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ అనమాట.
ఒక 2 కార్లు పెట్టి
సో రెండోసారి గుడ్లు పెడుతుంది ఇది. సో ఒక్కొక్కటి ఎంత ఉందన్న ఇది?
ఒక్కోటి 3000 ఉందండి. ఒక 100 అటు ఇట్లా ఇస్తామండి.
3000.
మీకు కావాలంటే ఇంకా కావాలంటే ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, సంవత్సరం కోడి ఉంది.
విడికాళ్ళకు సంబంధించిన అటువి.
ఇడికాళ్ళకి సంబంధించి సంవత్సరం కోడి ఉంది.
ఒక్క సెకండ్. సో విన్నారు కదండి, ఇలాంటి బెరస పెట్టెలండి మన పెట్టెలు పిల్లలు
పిల్లలు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. సంవత్సరం కోడి కాడి నుంచి ఉందండి.
సంవత్సరం కోడి కాడి నుంచి అన్ని.
నెల పిల్ల కాడి నుంచి ఉంది. ఏ పిల్ల కావాలని ఇస్తాము, ఏ పెట్ట కావాలని ఇస్తాము, ఏ పుంజు.
సో వీటి ధరలు ఎలా ఉన్నాయండి ఇప్పుడు?
వీటిలు ఈ ప్రస్తుతానికి 3000 చెప్తున్నానండి. 100 అటు ఇట్లు ఇచ్చేస్తాను.
ఒక్కొక్క పెట్ట వచ్చేసి 3000 రూపాయలు లెక్కని చెప్తున్నారు.
3000 రూపాయలు చెప్తున్నాను. ఒక 100 అటు ఇట్లు ఇస్తాను. ఇంకా కావాలంటే ఉన్నాయి. మా ఊరు ఇందుకూరుపేట మండలం, కొమిక గ్రామం.
100 అటు ఇటు ఉన్నాయి.
100 రూపాయలు అటు ఇట్లు.
సో ఒక్క సెకండ్ అన్న. సో మేడం విన్నారు కదండి, నిన్న మీరు నాకు కాల్ చేశారు, నా పెట్టెలు మనకు market లో ఎలా దొరుకుతాయనేసి. బ్రీడింగ్ సెక్షన్కి యూస్ చేసుకోవాలనుకునేది ఏదైనా కానీ 2000, 3000, 4000 అట్ట వెళ్తూ ఉంటాయి. సో మాంసం కోసంగా పనికొచ్చేది అవి వేరే రకంగా ఉంటాయి. నాటుకోళ్ళు అనేటివి 100 వస్తే 100లో 90 ఈ క్రాస్ బ్రీడింగ్లు ఉన్నాయి, 10 మాత్రమే అచ్చంగా నాటుకోళ్ళు దొరుకుతున్నాయి. ఇలాంటి జాతి వచ్చేటప్పటికి మీకు 3500, 5000 దాకా ఉంటాయి. సో అన్నగారిని ఫ్రేమ్లోకి తీసుకుందాం ఒకసారి. ఏం పేరు అన్నారన్నా?
నా పేరు ఏలూరు చిన్నయ్య అండి.
ఏలూరు చిన్నయ్య. సో అడ్రస్ అన్న?
ఇందుకూరుపేట మండలం కొమరక గ్రామం అండి. మైపాడు బీచ్ రూట్లోంచి లెఫ్ట్లో లోపలికి పోద్దండి. 1 కిలోమీటర్, 2.5 కిలోమీటర్ ఉంటుంది. ఏది కావాలనండి, పిల్ల కావాలన్నా, పుంజు కావాలన్నా, పెట్ట కావాలన్నా, ఏది కావాలన్నా ఇస్తామండి.
సో ట్రాన్స్పోర్ట్ ఏమైనా పంపిస్తారా?
కానీ ఏం పంపించలేమండి, ఫోటోలు పెట్టలేము. మేము ఫోన్లు చేసి ఫోన్లో కూడా ఫోటోలు పెట్టలేమండి. మీరు డైరెక్ట్గా వచ్చి కోడిని చూస్తే ఏది నచ్చితే అది ఇస్తామండి.
ఓకే. సో అన్నగారు వచ్చేసి ఎటువంటి ట్రాన్స్పోర్ట్ చేయలేరు, ఫొటోస్ పంపించలేరు అన్నారు. ఒక రోజు మాత్రం ఇన్వైట్ చేశారు, వచ్చి చూసిపోండి అన్న మీరు అని చెప్పి. నేను వెళ్ళి చూసుకొని వస్తాను. ఈయనైతే ట్రాన్స్పోర్ట్ పంపించలేను అంటున్నారు. సో వేరే లెక్కన మన ఫ్రెండ్ ఉన్నారు, ఆయనతోటి చెప్పించడానికి ట్రై చేద్దాం. ఒక్కసారి ఈయన ఫామ్ మొత్తం చూపిస్తాను తొందరలోనే. సో వీడియోలో తీస్తూ ఉంటే మాటలు ఎక్కువైపోతున్నాయి అన్నమాట, అందరూ కలిసి మాట్లాడడం చేయడం ఎక్కువైపోతుంది. సో అన్న దగ్గర కొన్ని భీమవరం జాతి పుంజులు ఉన్నాయి. సో చూసుకొని వద్దాం. ఈ మూడు పుంజు, ఈ రెండు ఇది ఒకటి, మూడు, అక్కడ ఒక మైలా ఉంది. సో ఇక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం. సో భీమవరం పుంజులు త్వరగా రావాలా. సో అన్న దగ్గర భీమవరం జాతి మెట్టవాటం పుంజులు ఉంటాయి అన్న దగ్గర. సో ఇది పాల అబ్రాస్నా? సో ఇది పాల అబ్రాస్ కిందకు వస్తుందండి. ఎత్తు ఒక 24 ఉంటుందా?
25.
25 ఎత్తు ఉంది పాల అబ్రాస్. వయసు వచ్చేటప్పటికి 1.5 year, 1 year.
లేదు, 1 year.
So ఒక సంవత్సరం వయసు, 24 25 ఎత్తు ఉంది. 3.5 4 కేజీ, 4.5 కేజీల దాకా బరువు అనేది ఉంది అంటున్నారు.
4.5 కేజీ
సో ట్రాన్స్పోర్ట్ అయితే పంపిస్తారు బ్రదర్. ఇలాంటివి 4 ఉన్నాయి అన్న దగ్గర, ఒకసారి కలిసి మాట్లాడదాం. ఇది ఎంత చెప్పినారునా?
అన్న 20,000.
ఎంత చెప్పినారు ఇది? 20,000, 20,000 asking price only for ఏంటది సంక్రాంతి ఆఫరా?
అంతే అన్న.
20,000 సంక్రాంతి ఆఫర్. సో ఇవి షార్ట్ వీడియోలు కూడా పెడతాను, అక్కడ అన్న నెంబర్ ఉంది, ఒకసారి చెక్ చేయవచ్చు మీరు. సో మిగతా చూపిస్తాను నేను ఒకసారి మీకు. సో ఇది సెకండ్ పుంజు అండి, రెండో పుంజు ఇది. ఇది డేగలోకి వస్తుందిరా, కోట్ డేగలోకి వస్తుంది అన్నది.
కోడ్ అన్న.
ఇప్పుడు పుంజు చూసారు కదా, ఒకటి భీమవరం, ఇది కూడా భీమవరం జాతిది. ఎత్తు ఒక 23 24 ఉంటుంది. ఇది బరువు వచ్చేసి 4 కేజీలు దాకా ఉంది. వయసు ఎంత ఉందన్న ఇది?
అది సంవత్సరం పైన ఉంటుంది.
సంవత్సరం పైన అనేది వయసు ఉంది. దీని ధర వచ్చేసి 12,000 అన్న.
అవునన్న.
సో 12,000 కా దామ్ బతారే బై ఇస్కా, 12,000 అనేది చెప్పినారు. మీకు ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపిస్తారు అన్న. వీడియోస్ ఉన్నాయి చాలానే, ఒకసారి చెక్ చేయండి. నెంబర్ కూడా నేను చివరిలో చెప్పిస్తాను. ఇది వచ్చేసి మూడో పుంజు. ఇది అద్దపెట్టమారలోకి వస్తుంది, సేలం జాతికి సంబంధించింది.
చాలా
అబ్రాస్లోకి వస్తుంది. ఇది అబ్రాస్ మైలాలోకి వస్తుంది.
అబ్రాస్ మైల్.
ఒక 23 ఎత్తు అనేది ఉంది. సో ఇది వచ్చేసి 6,000, 6,000 కా దామ్ బతాకే బస్ 6,000 అనేది దీనికి చెప్పినారు. ఇంకొక పుంజు ఉంది, అది కూడా చెప్పిన తర్వాత నెంబర్ చూపిస్తాను నేను మీకు. ఇది కూడా తూర్పు జాతికి సంబంధించిందా?
అవునన్న.
ఇది కూడా తూర్పు జాతికి సంబంధించిందండి. ఇది మైలాకి వస్తుందా?
ఎర్రమైల.
ఎర్ర మైలాకి వస్తుంది. వయసు ఎంత ఉందన్నా?
వయసు కూడా సంవత్సరం పోటున.
సంవత్సరం పుంజు, ట్రాఫిక్ వల్ల సరిగ్గా చూపించలేకపోతున్నావు. సంవత్సరం పుంజు, మైల, ఎత్తు 23 ఉంది, బరువు 3.5 కేజీల పైన.
బరువు 3.5 కేజీ పైన.
ఎంత చెప్పినారు? ఏదైతే 4 పుంజులు చూసారో వాటికి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ చెప్తాను, రాసుకోండి. ట్రాన్స్పోర్ట్ పంపిస్తారు మీకు ఎక్కడైనా కానీ. నెంబర్ చెప్పండి.
8919363085.
8919363085. సో ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, అండ్ ట్రాన్స్పోర్ట్ మీకు పంపిస్తారు. పోయిన వారం 4 తెచ్చారు, దాంట్లో కూడా అమ్మేస్తున్నారు. సో 20,000 దీని ప్రైస్ వచ్చేసి, సంక్రాంతి ఆఫర్ ఇది. సో ఇది మైలాలోకి వస్తుంది, లాంగ్ సారీ ఇది నెమిల్లోకి వస్తుంది, లాంగ్ టైల్ ఉంది ఇది. సో పర్లా అనాలనా ఇదే సేలం అనాలా? పర్లా. సో బల్లాచి పర్లా. సో లాంగ్ టైల్ పుంజు ఒక 23 ఉందా? 24? 24 ఎత్తు, 4 4.5 కేజీల బరువు ఉంటుంది. పుంజు నేను కదిలిస్తాను ఒకసారి, తర్వాత చూడొచ్చు మీరు. 1.5 సంవత్సరం దాకా వయసు ఉంది. సో ఇప్పుడు చూడొచ్చు మీరు, 1.5 సంవత్సరం దాకా వయసు ఉంది ఇది. పర్లా జాతికి సంబంధించి ఎంత చెప్పినారనా?
8 చెప్పి 7.5 ఫైనల్.
8,000 చెప్పి 7.5 అనేది ఫైనల్గా ఇస్తానంటున్నారు. 8,000 asking price, 8,000 asking పర్లాగా.
సో పల్లాచి పర్లా, పల్లాచి పర్లా ఇది కూడా వచ్చేసి బ్రీడింగ్ కోసంగా యూజ్ చేయవచ్చు. చాలా హెవీ సైజ్గా ఉంది. సో సంక్రాంతికి కూడా రెడీగా ఉందంట, ఇన్విటేషన్ వచ్చేసింది. పక్కా 5 ఉందా? సో ఎత్తు ఎంత ఉంటుంది ఇది? బరువు
బరువు వచ్చి 4.5 కేజీ ఉంటుంది.
4.5 కేజీల దాకా బరువు అనేది ఉంది. సో 23.
ఎత్తు వచ్చి 23.
ఏజ్ ఎంత ఉంటుంది అది చెప్పండి. ఏజ్
కేజీ 18 నెలలు అట్టు ఉంటుంది. 2 సంవత్సరాల లోపు ఉంటుంది.
18 నెలలు పైనే ఉంటుంది వయసు వచ్చేటప్పటికి. ఎంతనా ఇది?
ఇది 8 చెప్పి 7.5 ఫైనల్.
8,000 చెప్పి 7.5 అనేది ఇది కూడా ఫైనల్ ప్రైస్ కింద చెప్తానంటున్నారు.
మన కాడ ఇంకా ఉంటాయి.
ఇంకా బ్రదర్ దగ్గర ఇంకా ఉంటాయండి. మీరు ఆయన కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఆయన కాల్ చేయవచ్చు, ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తారు. సో రెండు కూడా 8 చెప్పి 7.5 వెయ్యి అనేది ఒక్కొక్కటి చెప్తా ఉన్నారు. నెంబర్ అన్నా?
నెంబర్
సో బ్రదర్ దగ్గర పుంజులు రెగ్యులర్గా వస్తూ ఉంటారు సంతలోకి.
బుధవారం, గురువారం ప్రతి ఒక్క వారం మన దగ్గర 20 పుంజులు వస్తాయి.
బుధవారం గురువారం 2 రోజులు ఉంటాయి. ట్రాన్స్పోర్ట్
ట్రాన్స్పోర్ట్ ఉంటే ఏ ఊరికైనా పంపిస్తా.
నెంబర్ అన్నా?
నెంబర్ 8106816536.
8106816536.
మన దగ్గర పుంజులు ఎటువంటి మంచి క్వాలిటీలు వస్తూనే ఉంటాయి.
సో ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ప్రస్తుతానికి 2 పుంజులు అనేటివి మన దగ్గర ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇది చూడండి అబ్బా ఎట్ట నిలబడింది ఇప్పుడు, ఎక్సలెంట్గా ఉంది ఇది. కానీ 20,000 అంటున్నారా? సో కాకిలోకి వస్తుంది. ఒక 22 ఎత్తు, చిన్న సైజు, మీడియం సైజులో ఉంది పుంజు. ఇది వచ్చేసి ఏం చెప్పినారు భాయ్? 3,000, 3,000 ఓన్లీ ఫర్ సంక్రాంతి ఆఫర్స్ అంతేనా?
3 kgs.
3 కేజీల దాకా బరువు అనేది ఉంది ఇది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రా. సంతలో చాలా పుంజులు వచ్చున్నాయి ఈరోజు. 3,000 అనేది చెప్పినారు. అవతల ఉండేది మళ్ళీ మంది అన్న?
అది మంది కాదు.
మంది కాదు. ఓకే అన్న. అస్సలాము అలైకుం భాయ్ జనాబ్, అస్సలాము అలైకుం భాయ్. आज मुर्गियां अल्हम्दुलिल्लाह अच्छा लेकर आना ना,
तो क्या फायदा, पेपर का है
వ్యాపారం నా ఆజ్ సంక్రాంతి కూడా ఆఫర్ లేదంటారా?
पीठ पानी कुछ पूछते हैं ना।
क्या बोल गए से
6000 भाई,
6,000 बता के क्या तो पूछे
3.5 दिया नहीं,
4 को पूछे 3.5 को 6,000 చెప్తున్నారు పుంజు వచ్చేటప్పటికి 3.5కి అడిగారంట, ఇవ్వలేదు అంటున్నారు. నెమిలి పుంజు లాస్ట్గా 4.5 వెయ్యికి.
4.5కి ఇస్తాము ఒకటి.
సో ఆయన మీరు సంతలోకి వస్తే ఈయన దగ్గర నాటుకోళ్ళు మంచి కోళ్ళు ఉంటాయి, కొన్ని పెట్టలు ఉంటాయి. 1-2 మాత్రమే పుంజులు తెచ్చుకుంటూ ఉంటారు, పెట్టలు ఎక్కువ తెస్తూ ఉంటారు. ఆయన వచ్చి కలవచ్చు మీరు సంతలో. ప్రతిరోజు ఈ చెట్టు కాడే ఉంటారు, ఈ కాలేజ్ పక్కన చెట్టు దగ్గర ఉంటాడు ఆయన. ఓదురా. సో పుంజులు బాగానే వచ్చున్నాయండి, పుంజులు వస్తూ ఉన్నాయి. ఇది దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు? ఇది మీదనా ఈ పుంజు డేగా. సో డేగా నిద్రపోతుంది ఇది, ఇంకా మేలు వెళ్తురు కాలేదు దీనికి. ఎంత చెప్పినారు నా అది?
5.5 చెప్పున్నాను.
విడికాళ్ళదనా?
అమెరికా
విడికాళ్ళది 5,500 అనేసి చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. పెట్టలు కూడా ఉన్నాయి అన్న దగ్గర. ఒక 2 పెట్టలు ఉన్నాయి, ఒక పుంజు ఉంది. 5,500. ఇది మందినా?
ఇది మంది కుట్టిది
కన్ను పోయింది అన్నట్టుంది.
రేట్ అడుగుతాం.
కన్ను పోయింది.
కన్ను పోయి ఉంది, ఇది కన్ను పోయింది, ఎర్రనెమ్మిలికి వస్తుంది.
చెప్పని ఉన్నాయి నీకు.
ఏం చెప్పినారనా?
5.5 చెప్పున్నాను.
5.5 వేలు చెప్తున్నారు. బ్రీడింగ్ కోసం మాత్రమే యూజ్ చేయొచ్చు. కన్ను పోయి ఉంది దీనికి. సో ఇక్కడికే 15 నిమిషాలు వీడియో వచ్చింది. అక్కడ ఆ కార్నర్ నుంచి ఇటు వచ్చేటప్పటికే 15 నిమిషాలు వీడియో వచ్చింది ఇక్కడ. సో ఇక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఇందాక చెప్పినట్టుగా 3 వీడియోలుగా పడతాను, పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3గా. సో ఇక్కడి నుంచి మళ్ళీ ఒక వీడియో పెట్టేసి అటు నుంచి వచ్చేటప్పుడు ఒక వీడియో తీసుకుందాం. మొత్తం 3 వీడియోలు అనేవి ప్లాన్ చేద్దామండి. ఇది ఆపేస్తాను, ఇక్కడికి ఆపేస్తాను.